రాష్ట్రంలో ఆహార శుద్ధి యూనిట్ల ఏర్పాటుకు అపార అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు, ఆహార శుద్ధి పరిశ్రమలపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఉపాధి కల్పనలో కీలకమైన ఎంఎస్ఎంఈల అభివృద్ధికి ప్రాధాన్యమిచ్చి చేయూత అందిస్తామని చెప్పారు. ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తే ఈ రంగంలో మంచి ఫలితాలు సాధించవచ్చన్నారు. ఆయా ప్రాంతాల్లో రైతులే ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేసుకోవడంపై కసరత్తు చేయాలని సీఎం సూచించారు. పరిశ్రమల ఏర్పాటులో అర్థం లేని నిబంధనలు తొలగించాలని, సులభంగా అనుమతులు ఇవ్వాలని ఆదేశించారు. విశ్వకర్మ వంటి కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా వ్యాపారులకు రుణాలు, ప్రోత్సాహకాలు, ట్రైనింగ్ అందేలా చూడాలన్నారు.
ఫోర్టీన్ టు నైన్టీన్ ఈ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ని ఎలాగ ప్రమోట్ చేశాము, అలాగే నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ ఏ రకంగా అది ఇబ్బంది పడింది, ఈ ఇండస్ట్రీస్ని ఎలా ప్రమోట్ చేస్తే బాగుంటుంది అనే దాని మీద డిస్కషన్ జరిగింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ మీద ఏ రకంగా, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ మీద అక్కడ micro, small and medium industries ఎలా స్ట్రెంగ్తన్ చేయొచ్చు, అలాగే టూరిజం మీద coir and food processing and all other emerging సెక్టర్స్లో backward and forward linkages ఏ రకంగా ఈ ఇండస్ట్రీస్కి చేయొచ్చు, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్లో, హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్లో, అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ఓఎన్డీసీని ఎలా యూటిలైజ్ చేసుకోవాలని కూడా కూడా డిస్కస్ చేయడం జరిగింది. A P State Food Processing Society దాన్ని ఎలాగ మనం అక్కడున్న సపోర్ట్ ఎలా తీసుకురావాలనే దాని మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఈ ర్యాంప్.